ప్రేక్షకులకు నమస్కారం. నేను హరిప్రసాద్. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించిన మంచి మాటలు శ్లోకాలు లేకుండా మీకు చెప్తున్నాను. యోగ నిష్ఠానితుడు పుణ్యలోకాలు పొంది అనేక సంవత్సరాలు అక్కడ నివసించిన తర్వాత శుచివంతుడు శ్రీమంతుడు అయిన వాళ్ళ ఇళ్లలో జన్మిస్తాడు. యాదృచ్ఛికంగా లభించిన దానితో సంతృప్తుడై ద్వంద్వాలకు అతీతుడై మాత్సర్యం లేకుండా ఫలం లభించినప్పుడు కూడా సమంగా ఉండేవాడు కర్మ చేసిన బుద్ధుడు కాడు. ఆత్మనాశనానికి దారితీసే నరక ద్వారాలు మూడు: కామం, క్రోధం, లోభం. అందుచేత ఈ మూడింటిని త్యజించాలి. ఎవరి నుండి జీవులు పుడతారో, ఎవరి వలన ఇది యావత్తు వ్యాపించబడి ఉన్నదో ఆయన్ని తన కర్మ చేత ఆరాధించే మానవుడు సిద్ధిని పొందుతాడు. అన్ని ప్రాణులలో ఉన్న నన్ను అన్నింటా పరమాత్ముడు ఒక్కడే అని భావాన్ని పొంది సేవిస్తాడో ఆ యోగి ఎలా సంచరించినా నాలోనే వర్తిస్తూ ఉంటాడు. జ్ఞాన విజ్ఞానములతో తృప్తి చెందినవాడు, పరమాత్మలో నిలిచినవాడు, ఇంద్రియాలను జయించినవాడు, జ్ఞాన విజ్ఞానములతో తృప్తి చెందినవాడు, పరమాత్మలో నిలిచినవాడు, ఇంద్రియాలను జయించినవాడు, మట్టి రాయి బంగారమును సమానంగా చూసేవాడు ఆయన యోగి యుక్తుడని పిలువబడతాడు. ఎవరిలోనైతే సమగ్రమైన జ్ఞానం ద్వారా అజ్ఞానం నాశనం చేయబడిందో వారిలో ఆ పరమాత్మ జ్ఞానము సూర్యుని వలె ప్రకాశించబడుతుంది. నిత్య సంతుష్టుడై యోగి అయి మనోనిగ్రహం కలవాడై దృఢమైన నిశ్చయంతో మనోబుద్ధులను నాకు నేర్పించిన నా భక్తుడు నాకు ప్రియుడు అని చెప్పి శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. పాపరహితుడు అయిన ఓ అర్జున, సత్వ రజస్తమో గుణములలో మొదటిదగు సత్వగుణము నిర్మలమైనది అవుడు చేతను ప్రకాశింపచేయునదై ఆరోగ్యకరమైనదై ప్రపంచ సుఖములలో సంగమం కల్పించుట చేతను శాస్త్ర జ్ఞానములలో ఆసక్తిని తృప్తిని కలిగించడంలో అంతవరకే ఉంది, బంధించుచున్నది. ఎవరి మనసు సౌమ్య స్థితిలో నిలిచి ఉంటుందో వారు ఈ శరీరంలో ఉండగానే సంసారాన్ని జయిస్తారు. నిర్దుష్టమైన బ్రహ్మము అన్నింటా సమంగా ఉన్నందున వాళ్ళు కూడా బ్రహ్మములోనే నిలిచి ఉంటారు. శ్రీ భగవానుడు అన్నాడు, ఇవి కామ క్రోధ రజో గుణముల నుండి ఉద్భవిస్తాయి. దానికి మరో ఆకలి ఉంది, పాపిష్టిది. ఈ లోకంలో అందరికీ అదే శత్రువు అని తెలుసుకో. ఓ అర్జున, రజోగుణము ఆశా పాశంచే కలిగి ధనాది లోక విషయం ఎడల రాగము కలుగు చేయునని ఎరుగుము. అందుచే రజోగుణము దేహమునందు ఉన్న ఐహిక సుఖముల అందు ఆసక్తిని కలిగించి అనేక కర్మలను చేయించి బంధించుచున్నది. శ్రేష్ఠుడు దేనినైతే ఆచరిస్తాడో దానినే ఇతర జనులు ఆశ్రయిస్తారు. అతను దేనిని ప్రమాణంగా స్వీకరిస్తాడో దానినే లోకం అనుసరిస్తుంది. ఏ ఏ భక్తులు ఏ ఏ రూపంలో భగవంతుడిని శ్రద్ధతో ఆరాధించాలని కోరుతాడో ఆ భక్తుడికి ఆయా దేవతలందే అచంచలమైన శ్రద్ధను నేను కలిగిస్తాను అని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. అసూయ లేకుండా శ్రద్ధతో భగవద్గీతను విన్నప్పటికీ ఆ మానవుడు ముక్తుడై పుణ్యాత్ములకు లభించే శుభలోకాలను పొందుతాడు. నిగ్రహం లేనివాడికి వివేకం ఉండదు. యుక్తుని కానివాడికి ధ్యానం కూడా కుదరదు. ధ్యానం లేనివాడికి శాంతి లేదు. శాంతి లేని వాడికి సుఖం ఎక్కడిది? పురుష శ్రేష్ఠుడా, సుఖ దుఃఖములలో సమానంగా ఉండే ఏ ధీరుణ్ణి ద్వంద్వాలు భావించవో అతను అమృతత్వానికి అర్హుడవుతాడు. అసత్యానికి శక్తి లేదు, సత్యానికి శక్తి లేకపోవటం అంటూ లేదు. ఈ రెండింటికి అసలు స్వరూపం తత్వజ్ఞానుల చేత దర్శించబడినదే. మనసు ప్రసన్నంగా ఉన్నప్పుడు అతనికి అన్ని దుఃఖాలు నశిస్తాయి. ప్రసన్న చిత్తుడికి బుద్ధి త్వరలో పూర్తిగా స్థిరత్వం చెందుతుంది. ఎవరి నుండి జీవులు పుట్టుకొస్తారో, ఎవరి వలన ఇది యావత్తు వ్యాపించబడి ఉంటుందో ఆయన తన కర్మ చేత ఆరాధించే మానవుడు సిద్ధిని పొందుతాడు. ఆత్మ నాశనానికి అపేక్ష లేనివాడు, శుచి అయినవాడు, దక్షత కలవాడు, ఉదాసీనుడు, వెదలు నశించినవాడు, అన్ని విధాలైన కార్యాలలో నేను చేస్తున్నాను అనే భావన లేనివాడు అనే భక్తుడు నాకు ప్రియుడు. అన్ని కర్మలను సదా చేస్తూనే నన్ను శరణ పొందినవాడు నా అనుగ్రహం వలన శాశ్వతమైన అవ్యయం అయిన శాశ్వతమైన పదాన్ని పొందుతాడు. ఎవరైతే కర్మలను బ్రహ్మంకు అర్పించి సంఘభావాన్ని వదిలి పనిచేస్తారో అటివాడు నీటిలో ఉన్న తామరాకు ఎలా నీటిని వదిలి తాకబడదో అలాగే పాపము చేత తాకబడడు. అన్ని ప్రాణులలో ఉన్న నన్ను అన్నింటా పరమాత్ముడు ఒక్కడే అన్న భావం పొంది సేవిస్తారో ఆ యోగి ఎలా సంచరించినా నాలోనే వర్తిస్తూ ఉంటాడు. మంచివాళ్ళు, మిత్రులు, శత్రువులు, తటస్థులు, మధ్య వ్యక్తులు, ద్వేషించదగిన వారు, బంధువులు, సజ్జనులు, పాపులు, అందరి పట్ల సమభావంతో ఉన్నవాడు విశిష్టుడు. అర్జున, దుఃఖం కాని సుఖం కాని తనతో పోల్చుకుని తనతో సమానంగా అందరిలోనే చూస్తాడో ఆ యోగి శ్రేష్ఠుడని నా అభిప్రాయం. శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నాడు: అర్జున, యోగ భ్రష్టుడికి ఆహార విహారాలను యుక్తంగా ఉంచుకునే వారికి, కర్మలో తగు మాత్రము వినియోగించే వారికి, నిద్రను మెలకువను తగు మాత్రంగా వినియోగించే వారికి, నిద్రను మెలకువను సమంగా పాటించే వారికి జనన మరణ దుఃఖాన్ని హరిస్తుంది. ఎవరిలో అయితే సమగ్రమైన జ్ఞానం ద్వారా అజ్ఞానం నాశనం చేయబడిందో వారిలో ఆ పరమాత్మ జ్ఞానము సూర్యుని వలె ప్రకాశించబడుతుంది. ఈ జగత్తుకు తండ్రి, తల్లి, కర్మఫల ప్రదాత తెలియబడవలసిందే. పవిత్రమైన ఓంకారము, ఋక్, సామ, యజుర్వేదాలు నేనే. సాధువులను రక్షించటానికి, దుష్టులను నాశనం చేయడానికి, ధర్మాన్ని నెలకొల్పడానికి యుగ యుగములోను నేనే జన్మిస్తాను. పరిపూర్ణంగా స్థిరంగా నిలిచి ఉండే సముద్రాన్ని నీళ్లు ఎలా చేరుకుంటాయో, ఎవరిలో అన్ని కోరికలు ప్రవేశించి విలీనమవుతాయో శాంతిని పొందుతాడు. కోరికలకు దాసుడైన వాడు పొందలేడు. ప్రతి వ్యక్తి గీతను శ్రవణ, కీర్తన, పఠన, పాఠన, మనసున ధారణాదుల ద్వారా సేవించవలెను. అది పద్మనాభునికి ముఖ కమలం నుండి ప్రభవించినది. నేను గీతను ఆశ్రయించి ఉందును. గీత నా నివాసము. గీతాధ్యయనం చేయవాడు భగవంతుణ్ణి సేవించినట్టే అని వరాహ పురాణంలో చెప్పబడింది. ఈ నలుగురిలో నిత్యము నాతో కూడి పరమాత్మనైన నా యందు మాత్రమే భక్తి కలిగి ఉండే జ్ఞాని శ్రేష్ఠుడు. అటువంటి వానికి నేను ఎక్కువ ప్రియుణ్ణి. అతడే నా ఇష్టుడు. ఎవరు భక్తితో ఆకునో, పువ్వునో, ఫలమునో, నీటినో నాకు సమర్పిస్తారో ఆ శ్రద్ధ మనస్కులు భక్తితో ఇచ్చిన దానిని నేను స్వీకరిస్తాను. ఎంత దుర్మార్గుడైనా అతడు అనన్య భావనతో సేవిస్తే అతను సరి అయిన నిర్ణయం తీసుకున్నవాడే. కాబట్టి సత్పురుషుడుగానే ఎంచదగిన వాడు. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఏంటంటే శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చేసిన ఉపదేశం ఇది. వివిధ శ్లోకాలులో చెప్పబడింది. ఈ శ్లోకాలు నేను చదివి మీకు వినిపిస్తే చాలామందికి పామరులకి అర్థం కాదు. అందుకని పామరుల భాషలో శ్లోకాలు చెప్పడం జరిగింది. అంటే తాత్పర్యం మాత్రమే, వివరణ మాత్రమే చెప్పడం జరిగింది. ఈ వివరణ ప్రతిరోజు మీరు వింటూ ఉంటే మీకు జీవితంలో మంచి కలుగుద్ది అనే ఉద్దేశంతో ఈ యొక్క శ్లోకాల యొక్క వివరణ మీకు చెప్పడం జరిగింది. శ్రీకృష్ణుడు లేకపోతే అర్జునుడు లేడు. అర్జునుడికి శ్రీకృష్ణుడు ఎంతో ఉపదేశం చేశాడు, గీతా ఉపదేశం. అది చేయటం వల్ల అర్జునుడు యుద్ధంలో గెలవగలిగాడు. అర్జునుడు మైనస్ శ్రీకృష్ణుడు అంటే అర్జునుడు ఏమి కాదు, నథింగ్. సో కాబట్టి ఆ శ్రీకృష్ణ భగవాన్ని ఆదేశం మీకు ఉండాలని కోరుకుంటున్నాను. Hariprasad signing off.